చెప్పడం చిన్ననాటి జ్ఞాపకాన్ని గుర్తు చేసుకోవాలంటే మేము సైకిల్ మీద కూర్చేది. నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ వచ్చే వరకు కూడా మేము లాగులు వేసుకొని వచ్చేది. మేము పాయింట్లు వేసుకోవడానికి ముఖ్య కారణం మా ఫ్రెండ్ నాగేశ్వరరావు. మేము సైకిల్ వేసుకొని లాగుల మీద తొక్కుని వస్తుంటే, అరే ఆడపిల్ల వారు నువ్వు మహాలక్ష్మి వారా పాయింట్ లాగులు వేసుకొని వచ్చేది అని చెప్పేసి అన్నది. అప్పటి నుంచి మేము పాయింట్లోకి మార్చినాం. తర్వాత మేము సైకిల్ మీద బాక్సులు కట్టుకొని ఆ ముందర బుక్స్ పెట్టుకొని వచ్చేది. School room tenth class room ఉంది, దాంట్లో టేబుల్ మీద అన్నం తినేది. మేమందరం అన్నం తింటే నాగేశ్వరరావు ఇల్లు దూరం అని చెప్పేసి అక్కడికి పోకుండా మా బాక్సులు ఇద్దరు బాక్సులు ఒకటి నాగేశ్వరరావు ఒకటే తినేది, మాకన్నా మిగిలియాడు. అటో ఇటో అడ్జస్ట్ చేసుకొని ఆ బాక్సుల మీద తింటే కూర మరకలో కారం మరకలో కింద పడతాయి. సీత నూకల నాగేశ్వరరావు సీతమహాలక్ష్మి అందరు సార్ మా బాక్సుల మీద మా టేబుల్ మీద కారం మరకలు ఉన్నాయి, నూనె మరకలు ఎవరు తిన్నారు సార్ అని చెప్పేసి సీతమహాలక్ష్మి కంప్లైంట్ చేసేది. గుర్తుందా? నీ గుర్తులేదు, నాగేశ్వరరావుకి మాకు బాగా గుర్తుంది. అప్పుడు రాజు సార్ ఉండేది, పోయి పోయి రాజు సార్కే కంప్లైంట్ చేసేది. ఆ సార్ ఒకటే డైలాగ్ అవుతాడు, ఆడపిల్లలు అయితేనేమో ఏ చిక్కలమే కాదు ఏ పొలా ఏ పొలా అనేది. ఆడపిల్ల మగపిల్లలు అయితేనేమో ఏ ఏంద్రా హులే. ఆ సార్తోని నేను చెంప దెబ్బలు తిన్నా ఇప్పటికీ లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేను. మేము వస్తుంటే బైక్ సైకిల్ పంచర్ అయింది. సైకిల్ పంచర్ అయిపోతే ఆ రోజు లేట్ అయింది, ప్రేయర్ అయిపోయింది. గేట్ కాడికి రాగానే ఆపేసిండు, పిలిచిండు లోపలికి. పిలిచి ఎందుకు లేట్ అయింది రా అన్నాడు. సైకిల్ పంచర్ అయింది సార్ అని చెప్పేసి అన్న. నాకు కథలు చెప్పొద్దని చెప్పేసి ఒక్కటి ఇట్లా కొట్టిండు, తలగడి మళ్ళీ ఇట్లా వేసిన, ఏ రోజు చూస్తాను మళ్ళీ ఇటు కొట్టిండు. నాకు బాధపడాలన్నా ఏడవాలన్నా ఏం అర్థం కావట్లా, ఇది ఒకటే ఎక్స్ప్రెషన్. ఇట్లా చూస్తుంటే ఆయనకి ఫీలింగ్ ఏంది, నేను కొడుతున్నా ఇటు బాధపడట్లేదు అని చెప్పేసి మళ్ళీ కొట్టిండు, నాలుగైదు సార్లు కొట్టిండు. నాకు అప్పుడు అర్థమైంది, ఆహా అప్పుడు ఏడిస్తే ఈయన ఊకుతా ఊకుంటాడు అని చెప్పేసి సార్ మీద దండం పెడతా అని చెప్పేసి అన్న. అరే ఇంతసేపు ఫస్ట్ ఏదో ఆ డైలాగ్ వచ్చినట్టు ఇన్ని దెబ్బలు పడబోకురా అని చెప్పేసి నేను అది. అంటే నా అర్థం ఏంటంటే సార్లు కొడితే ఫస్ట్ బాధపడాలి, బాధ లేకుండా రియాక్షన్ అన్న చేయాలి. అప్పుడు అర్థమైంది. అదే సార్ మనోభావాల మీద అని చెప్పేసి అప్పుడు తెలియదు కదా సార్, ఇప్పుడు తెలుసు సార్. సార్ లేడు కానీ అప్పుడు అట్లా జరిగింది సార్. సరే సార్, సార్ ఇది చెప్పొద్దో చెప్పకూడదో తెలియదు సార్. ఇది స్కూల్కి సంబంధించి లేదు కాదు, మేము పర్సనల్గా ఊర్లో నుంచి పోతుంటే ముత్యాలమ్మ గుడి అని చెప్పి మా ఊరు దాటిన తర్వాత ఒక గుడి ఉంది. ఆ గుడి కాడ ఈత చెట్లు తాటి చెట్లు బాగుండేది. స్కూల్స్ అవతల సైడ్ ఒక ఇద్దరు పిల్లల్ని, యువతల సైడ్ పిల్లల నుండి నాగేశ్వరరావు ఇద్దరు కలిసి ఈత చెట్లకి కళ్ళు దింపేది. ఒక్కోసారి దింపకపోతే కింద నుంచి రాయేసి ఆ కళ్ళు చుక్కలు చుక్కలు పడుతుంటే మీ కింద పెట్టేటప్పుడు తాగేది. ఇప్పుడు కూడా అదే బ్యాచ్ నాకు. సార్ thank you, చిన్న speech.
Thank you, thank you Bhaskar.